వర్షం కోసం ఎదురుచూసే చాతక పక్షిలా వజ్రాల కోసం వారంతా రోజుల తరబడి శోధిస్తున్నారు. వజ్రం దొరుకుతుందన్న ఆశతో ఒకరు కాదు ఇద్దరు కాదు వందలాది మంది అక్కడి గుట్టపై తవ్వుతున్నారు. ఎన్‌టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్ల వజ్రాల గుట్టపై ఏటా వర్షాలు మొదలవగానే అన్వేషణ మొదలవుతుంది. కృష్ణా నదీ తీరంలోని గుడిమెట్ల సమీపంలోని గుట్టలపై మళ్లీ వజ్రాల వేట ప్రారంభమైంది. ఇటీవల వానలు కురవటంతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వందలాది మంది ఆశావహులు ఆ కొండ ప్రాంతానికి చేరుకున్నారు. స్థానికులతో పాటు ఖమ్మం, పల్నాడు, గుంటూరు, నల్గొండ, ఎన్‌టీఆర్ జిల్లాల నుంచి భారీగా జనం తరలివచ్చి వజ్రాలను అన్వేషిస్తున్నారు. వర్షాలకు భూమి పైపొర కొట్టుకుపోయి రాళ్లు బయటపడతాయని, వజ్రాల వేటకు ఇది అనుకూలంగా ఉంటుందని చెబుతున్నారు. రోజుల తరబడి అక్కడే ఉంటూ అణువణువు శోధిస్తూ మెరిసే రాళ్లను సేకరించి దాచుకుంటున్నామని తెలిపారు.
దొరుకుతున్నాయి అన్నారు. మరి ఇందాక ఒకళ్ళు దొరికిందంట, అంటే మాట్లాడుకుంటూ విన్నాం. దొరికితే ఆశపడి వస్తున్నాం. ఇక నా చెట్టుకో నలుగురు ఐదుగురు ఉన్నారు, తోముకున్నారు.
మధ్య నుంచి చుట్టుపక్కల అంతా ఊళ్ళ నుంచి అందరూ వస్తున్నారు. గుంటూరు, గుడివాడ నుంచి కూడా వస్తున్నారు. ఏదో దొరికిద్ది ఒక ఆశ అని తవ్వుతున్నారు గుంటలు. ఏదో దొరికిద్దేమో అని ఆశతో అన్నాలు కూడా కట్టుకొని బ్యాగులు వేసుకొని కూడా వస్తున్నారు. అదృష్టాన్ని పరిశీలించుకోవాలిగా. అది ఇంకంతే. ఇక కష్టపడితే దొరికితే, లేకపోతే లేదు. అది అదృష్టం కూడా ఉండాలి సార్. ఇగో ఈ పనిముట్లు ఇట్లా వాన వస్తే గొడుగు, తాగడానికి మంచినీళ్ళు, క్యారేజీలు కూడా తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు మన మధ్యాహ్నం అన్నానికి ఏం పోతుంది, సాయంత్రం ఇద్దరు ద్వారా గుంటూరు వాళ్ళు ఇక్కడ వాటర్ కాడ ఏది మన ఈ కిష్టావతల పండుకొని పొద్దున్న పడ మీద వచ్చేసారు. ఉంటారు 100 పైగానే ఉంటారు. అసలు ఆడోళ్ళు ఆడే.
గతంలో కృష్ణానది ఒడ్డున పొలంలో బంగారు లక్ష్మీదేవి విగ్రహం లభించడంతో దాన్ని ప్రభుత్వానికి అప్పగించారు. విలువైన వజ్రాలు దొరికినప్పుడు వాటిని తక్కువ ధరకు కొనుగోలు చేసి వ్యాపారులు సొమ్ము చేసుకున్న ఘటనలు గతంలో జరిగాయని ఆశావహులు చెబుతున్నారు. వజ్ర అన్వేషణకు వచ్చి రోజుల తరబడి వెతుకులాడి ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. నల్గొండ జిల్లా వాసి వజ్రాల వేటకు వచ్చి ఇటీవల కొండ ప్రాంతంలోనే తుదిశ్వాస విడిచారు. కొందరైతే పస్తులతోనే వజ్రాలు, రంగురాళ్ల కోసం కుస్తీలు పడుతున్నామని తెలిపారు. ఆశావహులు కొందరు తమతో పాటే క్యారేజీలు తెచ్చుకుని ఆ గుట్టల్లోనే తింటున్నారు.
ఇవాళ 3 రోజులు తిరుగుతున్నాం, ఉపయోగం ఏం లేదు. మామూలుగా అయితే కష్టపడుతున్నాం. నిన్న చూస్తాం, ఇంకో 4 రోజులు చూస్తాం. ఏం లేదు, పొద్దున్న టిఫిన్ చేసి వచ్చాం, ఇంకంతే, ఏం లేదు. ఇక వర్షమైనా ఉండటమే, సాయంత్రం ఒకసారి వెళ్ళటమే. ఆశ దొరికిద్దని ఆ శివయ్య మీద భారం వేసాం. అది.
ఏ దొరికినాయి అంటున్నారు, మేము చూడలే, లోపల ట్రై చేస్తున్నాం. ఏమో దేవుడి దయ, అది మన చేతుల్లో ఏముంది.
ఇక్కడ గుడిమెట్ల అని వజ్రాలని యూట్యూబ్లలో వాటిలో చూసి వచ్చినాం మేము. ఇక్కడికి వచ్చేసరికి ఏం దొరకట్లేదు. నేను బానకాల నుంచి నేను ఒక్కనే వచ్చా. రంగురాళ్ళు ఏమీ లేవు ఇక్కడ. ఇంకా అవి దొరికినాయి రంగురాళ్ళు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు చూపిస్తేనే ఇవి కావంటున్నారు. ఇంకా వేస్ట్, ఇంకా చూసుకోవటం అని తిరిగిపోవటం అయితే.
కృష్ణానదికి అవతల ఉన్న గుంటూరు, పల్నాడు జిల్లాల నుంచి పడవలపై వజ్రాల వేటకు వెళ్తున్నారు. వజ్రాల సంగతి దేవుడెరుగు, కనీసం రంగురాళ్లు దొరికినా చాలని ఆశావహులు చెబుతున్నారు.